NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
రాజకీయాల్లో ఎంపతి చాలా ఇంపార్టెంట్. నీ దగ్గరికి ఎవరు ఒక పని మీద ఒక పేపర్ పట్టుకొని వస్తే నువ్వు ఫస్ట్ వాడి ప్లేస్లో ఉండి ఊహించుకో. నీకే ఆ సమస్య ఉండి ఒక లీడర్ దగ్గరికి పోతే what you expect from that leader అనుకొని నువ్వు అతనికి సమాధానం చెప్పు. నీకు వీలైనంత వరకు సాయం చేయడానికి ప్రయత్నం చేయి. నువ్వు ఫోన్ చేస్తావా, లేదా ఏదన్నా డబ్బు సాయం చేస్తావా, మాట సాయం చేస్తావా, నీకు ఏది చేతనైతే అది చెయ్యి. ఎట్టి పరిస్థితుల్లో అబద్ధం చెప్పకు. వచ్చిన వాడితో అబద్ధం చెప్పకు, నిజం మాట్లాడు. ఇది కూడా చెప్పాడు. ఇవన్నీ చేయకపోయినా మనం ఎమ్మెల్యేలు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, కానీ ఒక 20 ఏళ్ళ తర్వాత మన కెరీర్ వెనక్కి తీసుకుంటే మనకి అంత అనిపించదు, మనం ఇట్లా చేసామా, ఇట్లా చేయకుండా ఉండాల్సింది కదా, ఎందుకు ఇట్లా చేసామా అనిపిస్తుంది. సో నెవర్ అంటే నేను ఏం చెప్తున్నా అంటే, అఫ్ కోర్స్ మనం ఓడిపోయాం. 2019కి 24కి తేడా 10% ఓట్లు మనకి తగ్గాయి. ఈ 10% అంటే అప్పుడు దాదాపు 45% వస్తే మన 35%, 35.7 సంథింగ్ ఏదో వచ్చింది.
39.7.
యా, సో అరౌండ్ 10%. ఈ 10% అంటే మిగతా 35% మనకు ఓట్లు వేశారు. ఇంకో 10% మనకు అంటే అబోవ్ మిడిల్ క్లాస్ పీపుల్కి మనకు అనిపించదు, కానీ పల్లెటూర్లలో కష్టపడి పనిచేసే వాళ్ళకి కావచ్చు, మరీ ముఖ్యంగా మహిళలకు, పాపం ఇంట్లో అన్నీ చేసే మహిళలకు కావచ్చు, అట్లాగే ముసలి వాళ్ళకి కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఏంటంటే ఒక ఆశ ఉంటుంది, ఏమోలే ఇతను వస్తే ఇవన్నీ చేస్తాడేమో అనే ఆశ. అందులో కూడా ఎందుకు ఆ ఆశ ఎందుకు కల్పించామంటే దానికి కారణం కూడా మళ్ళీ మనమే.